హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చేసరికి కందగడ్డ ఫ్రై చేస్తున్నాను పొద్దున్నే రితిక వాళ్ళ లంచ్ బాక్స్లో కోసం. ఆంటీ వాళ్ళ పొలంలో పండిందని ఇచ్చారు. అండ్ ఎలా చేయాలో కూడా ఆంటీ చెప్పారు. నేను కూడా ఫస్ట్ టైమే ట్రై చేయడం. ఫస్ట్ అయితే వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి అలాగే కట్ చేసుకున్న కందగడ్డ ముక్కలు వేసాను. అవి ఉడికిన తర్వాత నీళ్లు సపరేట్ చేసుకొని అండ్ ఇదైతే పోపు పెట్టుకోవడమే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేస్తే బాగుంటుందంట, కాకపోతే ఇంకా ఆ టైంకి నేను దంచి వేసేసాను. అండ్ ఇందులో కొంచెం నేను బాగుంటుందని పచ్చి కొబ్బరి వేసాను, ఇంట్లో ఉందని చెప్పి. నేనైతే ఇది మార్నింగ్ టైం కదా, ఫ్రైయే ప్రిఫర్ చేస్తాను ఎక్కువగా కర్రీస్. రితిక వాళ్ళ బాక్స్లో కోసం అని కదా నేను చేసేది, అందుకని ఫ్రై చేశాను ఈరోజు కూడా. ఇంకా రితిక వాళ్ళని స్కూల్కి పంపించిన తర్వాత ఈరోజు చాలా డేస్ నుంచి మీగడ అలానే ఉండిపోయింది. రోజు నెయ్యి చేద్దాం అనుకుంటున్నాను, అలాగే అయిపోతుందని చెప్పేసి ఈరోజు అయితే రితిక్ పొద్దున్నే బ్రెడ్ వేయించి ఇవ్వమన్నాడు, కానీ అందులోకి నెయ్యి లేదనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు నెయ్యి చేస్తున్నాను. ఈవినింగ్ అయ్యేసరికి మార్నింగ్ చేశాను కదా కంద ఫ్రై, అది చపాతీలోకి అంత బాగుండదు కదా అని చెప్పేసి ఇంటి ఎదురుగానే పొన్నగంటి ఆకు ఉంటుంది, సో అది తీసుకొచ్చి పప్పు పెడుతున్నాను. ఇది చాలా బాగుంటుంది. టూ ఇయర్స్ బ్యాక్ పొన్నగంట ఆకు పెద్దగా ఆకుకూరలు అమ్మే వాళ్ళ దగ్గర దొరికేది కాదు, బట్ ఇప్పుడు అందరి దగ్గర దొరుకుతుంది. అన్నంతో కంటే కూడా చపాతీతో ఈ పప్పు బాగుంటుంది. ఈ వీడియోకి ఇంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి.